మామిడికాయలు అయితే కడిగి శుభ్రంగా ఉప్పు కారం పెడతామండి, పిల్లలకే పెట్టేస్తాము. చిన్న చాకు చూడరా, కడుక్కోవాలి నీట్గా కడుక్కొని కోసుకుని. పుచ్చుకో ఫోన్ పుచ్చుకో నాన్న. ఇగో కడిగేసాను. ఉత్తుకు తింటావమ్మ ఒకటి? నాడు ఎదురుకున్నాడు.
నాకు ఇది వద్దు.
యా బాగుంటుంది నాన్న. ఉండి ఉప్పు కారం పెడతానైతే. చిన్న వాళ్ళు తీసుకురారా కారం డబ్బా, ఉప్పు డబ్బా, చాకు తీసుకురా, కోస్తానైతే. ఏంటి కొద్దిగా కొయ్యండి. దగ్గర రా చిన్ని, చూడు ఎలాగుంది కాయ, ఇలా ఉంటుంది. ముసుగు కొయ్యాలనుకోండి ఫస్ట్. వాష్ చేసుకో. గిన్నె మూత అక్కడ పెట్టేశారా? మూత తీసుకురా నాన్న. ఈ ఉప్పు కారం కలిపేసుకుని నేను చాకు ఎదురా.
వెనకాల ముడ్లు కోసావా? ముడ్లు
ముట్లు కోయలేదు, వత్తలేదు, నువ్వు రా కొద్దిగా.
అవి అక్కడ అలకాల అలకాదు, ముడ్లు కోసి అలకాల కోసి తీసేది అలా ఎందుకు వేయకూడదు.
కట్టు. ఇది తీసేయాలా? ఆహా, నేనేమో ఇలా కోసాను, ముందు నుంచి ఎదరి నుంచి కోసాను.
అల అలకోసం అంటే నాలుగు పలుకు కోయాలి కదా.
వత్త రాదు నాకు, నువ్వు కొయ్యొచ్చు కదా పోనీ.
మధ్యలో కోసి మధ్యలో కోసి నాలుగు వైపులు కోసి మధ్యలో కోసి
ఇలాగా
మధ్యలో కోసి మూడు వరుసలు మూడు వరుసలు కోయి.
ఇలాగా ముక్కలా బాగుంటాయి కాయలు. ఇత్తికాయలు తినేసేవాళ్ళము. ఎలాగా చేస్తే కూడా వస్తుంది పండిపోను.
అందరికి అలాగా అంతే వచ్చేసి ఇంకేంటి అంతే అన్నీ అలాగే. కడకోయలేదు అయ్యే కడకోయాలి.
కట్టు. ఇలా కోసుకొని తినాలమ్మా. నేను లేనప్పుడైనా ఒకవేళ తెచ్చినప్పుడు ఇలా కోసుకోండి. ఉప్పు కారం చూడు అక్కడ పెట్టాను. ఉత్తికాయలు తినేయకూడదు.
సరేమ్మా.
పాడే చూస్తా కొంచెం పాడే అది పాడేయక్కర్లేదు.
ఇదిగో
అంత ఎలా ఉంటుంది. ఎక్కడ అనుకుంటే అక్కడ కొర్రలు అయిపోతాయి.
కొర్రలు అయిపోతాయి అంటే ఇది ఇలాగ ఉప్పు కారం వేసుకోవాలి. వెళ్ళి తీసుకురా చిన్ని దగ్గరికి.
మొత్తాన్ని కోసి అందంగా కాకూడదు కింద అంతయా
చాలా రేపు పొద్దున్న తింటారంట పిల్లలు.
పాసిపోతాయి.
స్కూల్ కాడికి వెళ్తామమ్మా.
ఫ్రిడ్జ్లో పెడదాం. చాలా బాగుంది. ఏ వస్తుంటే ఫ్రెండ్ కేకస్ ఇచ్చింది, పిల్లలు పట్టుకెళ్ళి పెట్టాను.
ఎక్కడ మా ఆయన తెచ్చాను, మా ఆయన తెచ్చాను ఇందాక.
నువ్వు తెచ్చావా కాయలు? నువ్వు తెచ్చిన ఫ్రిడ్జ్లో పెడితే పోనీ తెలుసా. ఆవిడ కౌంటర్ ఆవిడ కేకేస్తే పట్టుకెళ్ళి నాలుగు కాయలు ఇచ్చింది, మంచి కాయలు బాగున్నాయి.
మీ ఫ్రెండా?
మరి నువ్వు తెచ్చినప్పుడేమో పిల్లలు లేరు, తినమంటేనేమో వీళ్ళు తినలేదు. కౌంటర్ ఆవిడ ఇచ్చిన కాయలు కోసాను, నీ కాయలు చూస్తే బాగాలే. తెచ్చి రెండు రోజులు అయినట్టుంది. చిన్నదారా పావని బాగుందా? లేక డాడీ కడతా నీకు తిను, బాగుంటాయి. ఉప్పు కారం వేసుకుంటే బాగానే ఉంటాయి.
వాడేసేది మరి అన్నీ వాడేసాం. దగ్గు
చలవ వేసవకాలం మంచిది ఫుడ్.
ఏంటి జీడిపడు కదా దగ్గు వచ్చిందంటే వస్తుందో.
అంత ఎక్కువ తినకూడదు.
అప్పుడు నేను తింట మొదలెడితే ఐదారు కాయలు తినేస్తాను ఉప్పు కారం వేసుకుని.
ఉప్పు కారం వేసుకుని బాగా తింటావు నువ్వే.
ఉప్పు కారం నిన్న నిన్న మామిడికాయలు నేను నాలుగు కాయలు తిన్నాను.
పట్టు.
చాలా మీరు ఎలా తిన్నా నేను ఫోన్ చేయండి, లింక్ పని కట్టమనా?
మామిడికాయలు ఉప్పు కారం పెట్టి తినేస్తావా?
ఏ లింక్ పని కట్టమనా? ఒక పక్కన నా డబ్బు మీరు తినగారు కూడా. ఫోన్ చేయండి.
ఇప్పుడైతే కాయలు కోసి పెట్టాను చూసారా, జీడి మామిడికాయలు అండి. వీటి ద్వారానే పచ్చి జీడి గింజలు వస్తాయి. ఇప్పుడు ఇంకా జీడి మామిడికాయలు కూడా ఉంటాయి, బాగుంటాయి కాయలండి. ఏ కాలంలో తినే కాయ ఆ కాలంలో తినాలి. ఇప్పుడు వేసవకాలం కాబట్టి ఇంకా ఈ జీడి మామిడికాయలు వస్తాయండి. అవి కోసి పెట్టేసాక ఇప్పుడు మా ఆయన గారు అయితే కుండి కడుతున్నారు చూడండి. మాది వచ్చి ఏడు ఆరుల కుండి అండి అది. ఆయన ఇంకా నీళ్ళు అయిపోయినాయి కదా కడిగేస్తానన్నారు, ఇప్పుడు కుండి కడుగుతారు అండి. కుండి కడిగిన లేకండి అయితే పొద్దుపోతుంది మళ్ళీని. ఊడిపోయింది ఇది. అయ్యయ్యో చూడు ఎలాగుంది కుండి. కట్టు కింద అది ఊడిపోయి వాటర్ అంతా లాగేస్తుంది, అందుకే అది ఎట్టించాలి.
చెప్తారు
అదే కార్క్ అంటారు కదా, గేటు వాళ్ళు.
గేట్ వాళ్ళు తేవాలి.
గేటు వాళ్ళు ఎట్టే నీకు వచ్చా? లేకపోతే నీళ్ళని లాగేసింది. ఇప్పుడు మన కొట్టుకాడ నుంచి వచ్చాము, నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు. పైన ట్యాంకులో కూడా కొద్దిగా ఉన్నాయి. తోమాలి ఇప్పుడు. ఎన్ని గిన్నెలు ఉన్నాయో. దిగుమారి నుంచునేసుకుని
మామిడికాయలు
అయితే కిందానికి మూత పెట్టేస్తారా, పైదానికి వద్దు తీస్తారా? మరి నీళ్ళు వస్తాయండి?
వస్తాయి.
వస్తాయా? ఏంటాను
ఊస అలా లోపల బీరువా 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 కింద ఊస ముక్కట్టు.
తెస్తాను అయితే. ఆఖరి ఉంటుంది ఇలాగ అదేనా? తీసుకొస్తాను. ఇదండి
అదే
దీన్ని ఆఖరే అంటారా? బీరువా కింద పెట్టాను.
కండ పట్టు మరి
సరే కుండీలో దిద్దు. కానీ ఇది పె ఇది పెడతారండి పైకి లాగిన తీసానా మొత్తానికే?
పైకి లాగే, పైకి లాగే.
ఫుట్బాల్ పెట్టాను దానికి. కుండీ అలా శుభ్రంగా కడిగేసుకుంటే నీళ్ళు వేస్తారు, సాయంత్రం వస్తాయేమో వాటర్. దుమ్మట్టేసిందంట అది. బకెట్ తీసుకురానా? బకెట్ పుచ్చుకో. ఓయ్ డొక్కిమ్మంటారా?
దా బాబాయ్ దా.
పుచ్చుకుంటున్నానండి. చూసావా ఎంత మురికిగా వచ్చిన నీళ్ళు. పైపులో నీళ్ళు కంకర వస్తాను ఒక్కోసారి వాటర్.
పెద్ద పెద్ద ప్యాకెట్ చెప్తాను.
డొక్కు తీసుకురానండి.
చెప్తుంది దుప్పట్టమని దుప్పట్రా.
వస్తున్నాను వెళ్తున్నాను. ఇదిగోండి డొక్కు, ఇదిగోండి. పాతకండ ఇప్పుడు ఏంటి పిండుతావు అది మట్టి అంతా? ఇదిగో ఇదిగో అక్కడ ఎత్తున్నాను బకెట్. మొత్తం అంతా వచ్చేసిందండి మట్టి.
చేమలు కొట్టి
ఇంకా నీలో స్వారంటే కడిగేస్తాయి. ఏడు అరలు ఇది లోతు ఎక్కువ.
పోసుకుని కట్టుకుంటాం.
రానితే ఇదిగో గొట్టం పెట్టండి.
అదే అది ఓ మీకుంట చూడు పట్టరా వంటగదిలోనే.
మేక తీసుకొస్తాను ఏండి.
నీళ్ళు కిందకి ఎంతమంది ఊడిపోతుందని పైన కొడుతున్నారు కొట్టమండి. మాకు నీళ్ళు బాగానే వస్తున్నాయి కానీ పైన పెడుతున్నాం సూపు. ఇంకా కొంచెం నీళ్ళు వేసి కడిగేస్తే కుండి అయిపోద్ది. కుండీ అయితే క్లీన్గా కడిగేసామండి. ఇప్పుడు ఈ లోతు కింద బాగానే కడిగేశారండి. ప్లేట్ కూడా కడిగేశారు మా ఆయన గారు. స్నానం చేసి వెళ్తారు కానీ గెదరేమంటారా?
గెట్టు
గంటనా? అమ్మాయి
ఇచ్చుకోవాలి, అది ఇచ్చుకో. తుప్పట్టి
చాలా గట్టిగా ఉంది.
వేరు ముక్క తుప్పటికి చెప్తాను నీకు. ఎంతనే కిందకి వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతే విరిగిపోద్ది.
నీళ్ళు కడిగేసుకుంటే నీట్గా ఉంటాయి. పెయింట్ పోయింది, పెయింట్ వేయాలి సారి.